మెదక్ BJP ఎంపీ అభ్యర్థిగా రఘునందన్ రావును గెలిపించిన సందర్భంగా BJP జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లా ప్రజలకు, పార్టీ శ్రేణులకు ధన్యవాదాలు తెలిపారు. మెదక్ పార్లమెంట్ ఎన్నికల్లో భాజపా ఘన విజయం సాధించిందంటే అది ప్రజా ఆశీర్వాదమేనని అన్నారు. మూడవసారి మోదీ ప్రధానిగా అవుతున్నందుకు సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో BJP నాయకులు రాజేశ్వరరావు దేశ్ పాండే, డాక్టర్ రాజుగౌడ్, శేఖర్ రెడ్డి, నాగరాజ్, పోచారం రాములు, నరసింహారెడ్డి, ద్వారకా రవి మరియు BJP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొన్ని సందర్భాలలో భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు, మండల ప్రెసిడెంట్లు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మేము ఎన్ని సంవత్సరాలు ఈ జెండా మోసుకుంటూ పోతున్నాం కానీ విజయం అనేది సాధించట్లేదు కదా అని ఏదో ఒక సందర్భంలో బాధపడినటువంటి రోజులు కూడా మేమందరం దాన్ని ఫేస్ చేసినాం. కానీ ఈరోజు గర్వంగా అందరూ కూడా అంటే తినగ తినగ వేపాకు కూడా తీయనుండును అనే విధంగా భారతీయ జనతా పార్టీ కూడా విజయం సాధిస్తుందనే నమ్మకం అందరికీ కలిగింది. మరి ఎందుకంటే నరేంద్ర మోదీ గారు గత 2 టర్మ్లు కూడా మన భారతదేశానికి చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, తను తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, ప్రజలందరూ కూడా స్వాగతించారు. అంటే అందరూ కూడా ఏకీభవించారు. చేసినటువంటి పనులు కావచ్చు, అభివృద్ధులు కావచ్చు, తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, అందరూ కూడా ప్రజలు ఈరోజు నిజంగా ఇలాంటి ప్రధానమంత్రి ఉంటే మన దేశం ఇంకా బాగుపడుతుంది, ఇంకా ముందుకు పోతుంది. కాబట్టి రేపటి తరాల వారికి కూడా మరొకసారి మనం అవకాశం ఇస్తే రేపటి తరానికి ఇంకా అభివృద్ధి చేయగలుగుతాడు అనే ఒక నమ్మకంతో ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక మన మెదక్ పార్లమెంటే కాదు, మరి మంది ఎంపీలను గెలిపించినటువంటి ప్రజలందరినీ కూడా వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రధానమంత్రి మరి తెలంగాణ రాష్ట్రానికి గతంలో మనం చూసినాం అనేక విధాలుగా అభివృద్ధి చేసిండ్రు. అదేవిధంగా మునుముందు ఈ గడిచే 5 సంవత్సరాలు కూడా మంచి అభివృద్ధి చేసి ప్రజలను నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందుకెళ్తాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ ఏదైతే సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీని మరి ఆదరించి అభిమానించి ఓటేసి గెలిపించిరో వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉంటాము, అభివృద్ధితోటి ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి రాబోయే స్థానిక ఎలక్షన్స్లలో కూడా ఇదే విధంగా ఈ స్టేజీ మీద ఉన్నటువంటి ప్రతి నాయకుడు కావచ్చు, ఈరోజు అంటే మేము కూడా కొద్ది టైంలోనే ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పి డిసైడ్ అయినాం కాబట్టి.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ నమస్సుమాంజలు తెలుపుకుంటూ, జిల్లా అధ్యక్షురాలు అక్క గోదావరక్క ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ మెదక్ పార్లమెంట్లో విజయం కైవసం చేసుకుందంటే దానికి ముఖ్య కారణము గోదావరక్క జిల్లా అధ్యక్షురాలుగా తను పూర్తిగా ఏ విధంగా అయితే విజయం సాధించాలన్న పట్టుదలతో ముందుకు తీసుకెళ్ళింది. దీనికి ముఖ్యంగా ఎంపీగా గెలిచినటువంటి రఘునందన్ అన్న రగన్న గత 4 నెలల నుంచి కూడా ఎప్పుడైతే ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తాయన్నప్పటి నుంచి కూడా ముందు వరుసలో, మిగతా అభ్యర్థుల కన్నా ముందు వరుసలో ఉండి ప్రతి గ్రామ గ్రామానికి భారతీయ జనతా పార్టీని తీసుకెళ్లడము, నరేంద్ర మోడీ గారి యొక్క పథకాలను తెలియజెప్పడము, బాణి వినిపించడానికి గొంతును పంపించినటువంటి మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఈ ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మమ్మల్ని నమ్మి ఓట్లు వేసిన వారికి, మరి ఓట్లు వేయని వారికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తి స్థాయిలో పనిచేస్తాము. ఏ విషయం ఉన్నప్పటికీ పార్లమెంటు మా ఎంపీ అభ్యర్థితోటి ఎవరికి ఏది కావాలన్నా ఖచ్చితంగా రగన్నతోటి పనులు చేపిస్తామని చెప్పి కూడా నాయకులకు అందరికీ కూడా తెలియజేస్తూ, మరి మరొక్కసారి భారతీయ జనతా పార్టీని సంగారెడ్డి నియోజకవర్గము, మరి పటాన్చెరు జిల్లాలో ఈ రెండు నియోజకవర్గాలు ఆదరించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పత్రికా ముఖంగా వారందరికీ కూడా నమస్కారం. మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని ఎన్నుకుంటున్నందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాం. మెదక్ పార్లమెంటు సభ్యుడైనటువంటి గలం వినిపించగలిగినటువంటి సభ్యుడు, మరి ఏదైతే మెదక్ యొక్క రాబోయే రోజుల్లో మెదక్కు కావాల్సిన అవసరాలు ఏమున్నాయని చెప్పి పార్లమెంట్లో తన బాణి వినిపించడానికి గొంతును పంపించినటువంటి మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఈ ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మమ్మల్ని నమ్మి ఓట్లు వేసిన వారికి, మరి ఓట్లు వేయని వారికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తి స్థాయిలో పనిచేస్తాము. ఏ విషయం ఉన్నప్పటికీ పార్లమెంటు మా ఎంపీ అభ్యర్థితోటి ఎవరికి ఏది కావాలన్నా ఖచ్చితంగా రగన్నతోటి పనులు చేపిస్తామని చెప్పి కూడా నాయకులకు అందరికీ కూడా తెలియజేస్తూ, మరి మరొక్కసారి భారతీయ జనతా పార్టీని సంగారెడ్డి నియోజకవర్గము, మరి పటాన్చెరు జిల్లాలో ఈ రెండు నియోజకవర్గాలు ఆదరించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పత్రికా ముఖంగా వారందరికీ కూడా నమస్కారం. మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని ఎన్నుకుంటున్నందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాం.
అక్క గారు, మరి అదేవిధంగా రాజేశ్వరరావు దేశపాండే గారు, మరి ప్రధాన కార్యదర్శి రాజశేఖర రెడ్డి గారు, కిసాన్ మోర్చా అధ్యక్షులు రాజేందర్ గారు, మరియు ప్రతాప్ గారు, మరి అదేవిధంగా మన జిల్లా అధికార ప్రతినిధి రాజుగౌడ్ గారు, రాజేందర్ గారు, మరి ముత్తిరెడ్డి గారు, అదేవిధంగా నాగరాజు గారు, మరి ఇక్కడ విచ్చేసిన వివిధ అధ్యక్షులకు అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
వీళ్ళ పేర్లు చెప్పకే, డిబేట్ కాదు, ప్రెస్ మీట్లో ఎవరి పేరు చెప్పొద్దు, డైరెక్ట్ సబ్జెక్ట్.
ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త మరి ప్రతి ఒక్క హిందువులు ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మన మెదక్ జిల్లాను మరి మెదక్ పార్లమెంటును కైవసం చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మేమందరం కూడా చాలా కష్టపడి మరి జిల్లా అధ్యక్షురాలి
8 పార్లమెంట్ స్థానాలు కైవసం చేసుకుంది. అదేవిధంగా దేశంలోనే మూడవసారి 1962 తర్వాత కంటిన్యూస్గా ముఖ్య ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఈ 9వ తారీఖు రోజు ప్రభుత్వాన్ని ఏర్పాటుకు సంబంధించిన ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన జిల్లాలో, సంగారెడ్డి జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి 2 పార్లమెంట్ స్థానాల్లో ఒక పార్లమెంట్ స్థానాన్ని మెదక్ పార్లమెంటు ఘన విజయం సాధించిన సందర్భంగా మా తర్వాత జిల్లా వివిధ పదాధికారులు, కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, తర్వాత రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ 2 నెలలు కష్టపడి మన మెదక్ పార్లమెంట్ను కైవసం చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు పత్రికా విలేకరులకు ప్రజల యొక్క కృతజ్ఞతలు తెలియజేయడానికి, తర్వాత కార్యకర్తలకు అందరూ కూడా చేయడానికి మన అధ్యక్షురాలు శ్రీమతి గోదావరి అంజిరెడ్డి అక్క గారు, తర్వాత
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.